గర్భంలో ఉన్నప్పుడు ఆక్సిజన్ ఎవరు పెట్టారండి? శ్వాసను ఎవరు పెట్టారు? గాలి తీసుకోవడం, గాలి వదలడం, ఇదంతా కూడా ప్రక్రియ జరిగింది కదా. మరి ఎవరిపైన ఉండాలి విశ్వాసం మనకంటే? తల్లి గర్భంలోనే ఉన్నప్పుడు శ్వాస పెట్టినటువంటి వారిపైన విశ్వాసం మనం పెట్టినట్లయితే అప్పుడు మనం తప్పకుండా ఉత్తమ గతిని పొందగలుగుతామని మనకు శాస్త్రాలు కూడా ఉద్ఘోషిస్తున్నాయి. కాబట్టి భారభృత్ అంటే భారాన్నంతా కూడా వహించేటటువంటి వాడు. భారభృత్ కథిత రెండవ నామం ఇది. కథిత అంటే ప్రకటితం అయినటువంటి వాడు, వ్యక్తమైనటువంటి వాడు. ఎన్నో అవతారాలలో పరమాత్మ వ్యక్తం అవడం జరిగింది. మత్స్యావతారంగా, నారసింహావతారంగా, కూర్మావతారంగా, రకరకాలైనటువంటి అవతారాల ద్వారా పరమాత్మ వ్యక్తం అవటం అనేది జరిగింది. వ్యక్తమయ్యాన్ని తెలియజేస్తూ ఏమని చెప్తారంటే, ఏకోపి కృష్ణస్య కృత ప్రణామః. కృష్ణ పరమాత్మకి ఒక్కసారి నువ్వు ప్రణామం నమస్కారం చేసినట్లయితే దశాశ్వమేధ ఫలితం లభేత్. 10 అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితాన్ని కూడా పొందగలుగుతావు. కృష్ణ పరమాత్మ అంటే అంత మహనీయమైనటువంటి జ్ఞానాన్ని, అదేవిధంగా అసుర నాశనం చేసినటువంటి వారు అని ఆ కృష్ణ వైభవాన్ని గురించి కూడా తెలియజేయడం జరిగింది. భారభృత్ కథిత యోగి, ఇది మూడవ నామం. యోగి అంటే ఏమిటి? యోగి అంటే మీరు యోగా చేస్తున్నారని అడుగుతాం కదా. యోగా అంటే ప్రస్తుత కాలంలో అందరి దృష్టిలో ప్రాణాయామము, ఆసనాలు, ఈ రెండింటినీ యోగా అని అనుకుంటున్నారు. ప్రాణాయామం, ఆసనాలు మాత్రమే యోగా కాదు. యోగా అంటే ఇంకా 8 అంగాలు ఉంటాయి. 8 అంగాలు ఇవి 2 అంగాలు. ఇంకా మిగతా ఎన్ని ఉన్నాయంటే 6 అంగాలు ఉన్నాయి. వాటిని యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని అష్టాంగ యోగం అని చెప్తారు. యోగం అంటే ఏమిటి అంటే అర్థం, యోగం అంటే కలయుట అని అర్థం. కలవాలి. దేంతో కలవాలి అంటే మనందరి మనసు దేంతో కలిసిందంటే ప్రపంచంతో కలిసి ఉంది. పతంజలి మహర్షి గారు యోగ శాస్త్రాన్ని రాసేటప్పుడు సూత్రంలో ఏమని చెప్తారంటే యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పారు. యోగం అంటే ఏమిటంటే చిత్తం యొక్క వృత్తులను నిరోధించేటటువంటిది ఏదైతే ఉందో దాన్నే యోగము అన్నారు. చిత్తం అంటే ఏమిటి? మనస్సు. వృత్తులంటే మనస్సు యందు ఏర్పడేటటువంటి వివిధ రకాలైనటువంటి సంకల్పాలు, వివిధ రకాలైనటువంటి ఆలోచనలు, కోరికలు, ఇవన్నీ ఏవైతుందో వీటిని చిత్తవృత్తులు అంటారు. వీటిని నిరోధించేది ఏదైతే ఉందో దాని పేరే యోగము అని చెప్పారు. యోగం అంటే వివేకం ద్వారా, అదేవిధంగా మనం ప్రత్యాహారం అని పిలుస్తారు. ప్రత్యాహారం అంటే బయటకు వెళ్ళేటటువంటి మనస్సును మనం నిగ్రహం చేత అంతర్ముఖం చేయటం ఏదైతుందో దాన్ని ప్రత్యాహారము అంటారు. ఈ విధంగా
రోజు విష్ణు పారాయణం అనుకున్నాము. 25 రోజులు చేస్తాము. మాకు ఈ పారాయణం చేసినందుకు చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతిరోజు మా ఇంటికి వచ్చిన పారాయణకు వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ రోజు వచ్చిన ప్రత్యేకంగా వచ్చిన వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదములు.
భక్తుడు అంటే భక్తుడు అంటాడు కొంచెం పీసినారి అన్నట్లు. ఆయన పూలు తెంపుకొని పోతా ఉన్నాడు. కాలువ దాటాలి. కాలువ దాటేటప్పుడు ఒక పువ్వు కింద పడ్డది అన్నమాట. పడ్డప్పుడు ఆయన ఏం చేశాడంటే పువ్వు తీసుకుని రాదు కదా అని కృష్ణార్పణం అన్నాడు అన్నట్టు. అన్నాక చాలా పీస్తనం ఉండేది ఆయనకు. చనిపోయినాక యమధర్మరాజు దగ్గరకు పోయినాక ఈయన పాప పుణ్యాలు చూస్తుంటే ఏం లేదు, ఇది ఒక్కటే ఆయన చేసింది, ఇది ఒకటే కృష్ణార్పణం అన్నాడు, పువ్వు పోతుంది అన్నాడు. అన్నప్పుడు యమధర్మరాజు ఏమన్నాడంటే, నీకు ఒక 10 సెకండ్లు ఈ అన్నందుకు మనము స్వర్గలోకం ఉంది, ఇక తతిమ మొత్తం ఇక్కడనే ఉంటుంది, నువ్వు ఏది మొదలు కోరుకుంటావు అని అన్నాడు అన్నట్టు. అంటే ఆయన ఎట్లా తీసినారు కొంచెం హుషారే ఉంటారు కదా, అరే 10 సెకండ్లు మొదలే పోదాం అని అంటే ఆయన తోలుకొని పుష్పక విమానంలో తోలుకొని పోయినారు అన్నమాట. స్వర్గంలో ఇట్లా దిగిన తర్వే వనాలు పూలు వస్తుంటాయంట. ఈయనకు అర్థమైంది అనమాట, ఒక్కసారి నేను అన్నందుకు ఇంత బలం ఉన్నది కదా అని ఏం చేసిందంటే ఇట్లా పుష్పక విమానం నిలబడుతుంటేనే దిగేటు ఆ పూలన్నీ తీసుకొని కృష్ణార్పణ వస్తు శివార్పణ వస్తు కృష్ణార్పణ వస్తు అంటున్నాడు. అయ్యో అయిపోయింది, ఆ 10 సెకండ్లు అయిపోయింది అంటే అయిపోయింది అన్నాడు. అన్నాక దేవేంద్రుడు వచ్చిండనమాట. అంటే ఇప్పుడు ఏమన్నా అంటే ఇక నీకు అక్కడ పోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఎన్నిసార్లు అన్నావు అది నీ స్వర్గంలా అని అన్నాడంట. ఇప్పుడు మనకు కూడా స్వామి కాశీలో జపం పెట్టిండు, ఓం నమః శివాయ అనేది 11 కోట్లుగా దానికి టార్గెట్ ఉంది. మా తాండ్ర నుంచి 5 లక్షలు 5 కోట్లు చేయాలనుకున్నాము, 1,30,00,000 అయింది ఇంతవరకు మా తాండ్ర నుండి. మీరందరూ కలిసి ఆ నామజపం చేసి మీరందరూ కూడా అక్కడ చేరుకోవాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
గురు విష్ణు గురుదేవ మహేశ్వర. ఈ అవకాశం కల్పించిన స్వామీజీకి, సువర్ణకకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ కార్యక్రమము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, అది చేతాం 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 అనుకుంటేనే పెండింగ్ పడుతుంది. ఇక మా భాగ్యాన్ని, విశాలని, సువర్ణక వీళ్ళందరూ బాగా ఇది చేసిండ్రు. ఆంటీ రోజు వస్తుంది మంచిగా, అందరూ చాలా మంచిగా రెస్పాన్స్ ఇచ్చిండ్రు, పూలు అన్నీ ఇచ్చిండ్రు, చాలా బాగా అనిపించింది. మాకు చేసినప్పటి నుంచి ఇంకా పెంచాలనే ఉంది, కానీ కొంచెం అనేక కారణాల వల్ల 21 రోజుకే అనుకున్నాము. ఇక అయిపోయింది. మాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
శ్రీ గురవే నమః అనుకుంటూ ఉండండి. శ్రీ గురు పరబ్రహ్మణే నమః అంటూ చేసుకుంటూ ఉండండి. మనకు అన్నింటికంటే ముఖ్యం గురువు. గురువు ద్వారానే మనకి పారాయణాలు కానీ ఏవైనా కూడా వారి ద్వారానే మనము తెలుసుకోగలుగుతున్నాము. తెలియని విషయాలన్నీ కూడా వారు చెప్పేవారు. కాబట్టి అటువంటి గురువుకు ఇప్పుడు పాదకాపులు చేయడం మన అదృష్టంగా భావిస్తున్నాం. మీరందరూ కూడా శబ్దం చేయకుండా శ్రీ గురు పరబ్రహ్మణే నమః అంటూ ధ్యానం చేస్తూ ఉండండి.
అరవిందయో పాద్యం సమర్పయామి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. స్నానం సమర్పయామి. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. పసుపు కుంకుమ అక్షతలు. శ్రీ సద్గురు పరబ్రహ్మ గురు మహారాజ్ గురు జయ జయ. గురు మహారాజ్ గురు జయ జయ.
మేలనం నిజ శుద్ధ సంయమి గోచరం ప్రాంతరే వై మానసాంతర్భావయే గురు పాదుకం హృద్గతం విమలం మనోజ్ఞ విభాసితం పరమాణుకం నీలమధ్య సునీల సన్నివమాది బిందు నిజాంశుకం సూక్ష్మకర్ణిక మధ్యమస్థిత విద్యుదాది విభాసితం ప్రాంతరే వై మానసాంతర్పాదకం పంచ పంచ ఋషిక దేహానంచతుర్వర్ధనం జన్మకామరవర్ధనం విలసద్విలాసమాయకం ప్రాంతరే వై మానసాంతర్భావయే.
మంగళం శ్రీ కురుక్షేత్రారణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం.